యవనస్తుల చేతిలో ఏముందండి ఇప్పుడు? ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉంది. దానిలో ఎన్ని వ్యర్థమైన వస్తున్నాయి తెలుసుకోకూడని కూడా వయస్సుకు మించినవి తెలుసుకుంటున్నారు, వయస్సుకు మించినవి చూస్తున్నారు, వయస్సుకు మించినవి తెలుసుకొని వారి జీవితాన్ని అదో గతికి తీసుకువెళ్ళిపోతుంది. దేవుని సన్నిధిలో ఉన్న పిల్లలైనా, దేవుని సన్నిధిలో ఉన్న పెద్దలైనా ప్రతి ఒక్కరూ గ్రహించాల్సింది ఏంటంటే దేవుడు చేసిన మేలులు, ఆయన చేసిన ఉపకారాలు. అనేకులు మన పెద్దల పాట కూడా బాగా రాశారు కదా, దీంట్లో కూడా ఉంది కదా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లించగలనయ్యా అని ఆయన సందులో కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మరి మనం ఏ రోజైనా అయ్యా ఇదిగో ఎంత మేలు చేసావు, ఎంత కార్యాలు చేసావు, ఇదిగో నీ సన్నిధిలో నేను ఒక్క క్షణమైన మోకరించి ప్రార్థన చేస్తానయ్యా, ఒక్క క్షణమైన నీవు చేసిన మేలు తలంచుకొని చేతులెత్తి కృతజ్ఞతలు తెలియజేస్తానయ్యా. ఈరోజు ప్రయాణాల్లో తోడై ఉన్నావు, ఈ రోజున మార్గాల్లో తోడై ఉన్నావు, ఇదిగో నా బిడ్డల చదువుల్లో తోడై ఉన్నావు, నా బిడ్డల ఉద్యోగాల్లో తోడై ఉన్నావు, నీవు చేసిన ఉపకారాలన్నింటిని బట్టి నేను నిన్ను స్తుతిస్తానయ్యా అని ఒక్క గడి అయినా ఆయన సందులో మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? ఈ రోజున ఆయన చేసిన ఉపకారాలు తలంచుకోక, ఆయన చేసిన మేలులు తెలుసుకోక అసంతృప్తి. ఆయన చేసిన మేలులు తలంచుకున్నా తెలుసుకున్నా తృప్తి కలిగి జీవించే వారిగా మనల్ని దేవుడు మార్చునుగాక. లూకా సువార్తలో ఒక మాట ఉంటుంది కదా, వయస్సునందును జ్ఞానమందును దేవుని దయందును మనుషుల దయందును అధికముగా వర్ధిల్లెనని. ఈ రోజున మన పిల్ల పిల్లలు ఏ విషయంలో వర్ధిల్లుతున్నారు? మన పిల్లలు ఏ రకంగా ఆశీర్వదించబడుతున్నారు? జ్ఞానం, వయసుకు మించిన జ్ఞానం వచ్చేసింది. తెలివి, వయసుకు మించిన తెలివి. ఒక మాట అంటే దానికి పది మాటలు చెప్పేటట్లుగా పిల్లలు మార్చబడుతున్నారు. ఈ రోజు నీ పద్ధతి ఎక్కడి నుంచి వచ్చింది? నా జనులు నా ఉపకారాలు తెలుసుకోవట్లా, అందుకే తృప్తి లేదు. నా బిడ్డలు నా ఉపకారాలు తెలుసుకోవట్లా, అందుకే వాళ్ళకి అసంతృప్తి. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో తృప్తి కలిగి జీవించే కృప దేవుడు దయచేయునుగాక.